ప్రియురాలు కావ్యని ఎలా అయినా దక్కించుకోవాలని నానా ప్రయత్నాలు చేస్తున్న నిఖిల్. సోషల్ మీడియాలో నిఖిల్ కావ్యల మధ్యన ఉన్న లవ్ స్టోరీ రూమర్స్లు అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి. కానీ వాటిపైన నిఖిల్ కావ్యలు అసలు ఏమీ స్పందించడం లేదు. అలాగే వాళ్ళ మధ్యన ఉన్న గొడవ ఏమిటో ఇంతవరకు ఫ్యాన్స్కి ఎవరికి కూడా తెలియదు. కానీ నిఖిల్ మాత్రం కావ్య ఎంత వద్దనుకున్నా కావ్యతో ఎలాగైనా మాట్లాడాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు నిఖిల్. కానీ కావ్య మాత్రం కావాలని నిఖిల్ని ఏమి పట్టించుకోవడం లేదు. మనందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ కావ్య కోసం తను నటిస్తున్న చిన్ని సీరియల్లో చేరి మరీ తనతో పాటు ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నాడు నిఖిల్. అయితే ఫ్యాన్స్ అంతా ఇంక వీళ్ళిద్దరు కలిసిపోయారు కదా, ఇంకా తమ లవ్ స్టోరీ మొదలుకి వచ్చింది కదా అని చాలామంది అనుకున్నారు. కానీ అసలు విషయం ఏమిటంటే అసలు కావ్య నిఖిల్తో సీరియల్లో మాట్లాడడం తప్ప రియల్ లైఫ్లో నిఖిల్తో అస్సలు మాట్లాడడం లేదు అంట. అది కూడా సీరియల్లో నిఖిల్తో డైలాగ్స్ చెప్పి ఆ తర్వాత మొహం తిప్పేసుకుని నిఖిల్తో మాట్లాడకుండా వెళ్ళిపోతుంది అంట. అసలు కావ్య నిఖిల్ని ఇంతగా హర్ట్ చేయడం ఏమిటి అంటూ చాలామంది అయితే ఇలా అనుకున్నారు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కావ్య నిఖిల్ మధ్యన ఉన్న ప్రైవేషన్ మాటల్ని అన్నిటిని కూడా షోలో అందరి ముందు చెప్పారు నిఖిల్. ఇంకా కావ్య ఆ విషయం పైన నిఖిల్తో అందుకే మాట్లాడడం లేదు అని చాలామంది అయితే ఇలా అనుకున్నారు. అయితే నిఖిల్ అమ్మో చిన్ని సీరియల్ ద్వారా కావ్యాని ఎలా అయినా సరే దక్కించుకోవాలి, తన ప్రేమను దక్కించుకోవాలి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటే కావ్య మాత్రం తనని ఏం పట్టించుకోవడం లేదు, ఇంకా మాట్లాడడం లేదు నిఖిల్తో. ఇంక ఈ విధంగా అయితే ఇంకా నిఖిల్ కూడా ఇంకా చిన్ని సీరియల్లో నటించను అంటూ ఇకపైన అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని అయితే షేర్ చేసుకుంటూ వచ్చేసాడు సోషల్ మీడియా వేదికగా. మరి వీళ్ళిద్దరు నిజంగా కలుస్తారో లేదో మరి చూడాల్సిందే. మరి దీన్ని మీరేమనుకుంటున్నా, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.